అందరికీ నమస్కారం. ఎంతో చక్కగా ఆరోగ్యంగా ఉన్న నా ముద్ద మందారం మొక్కకి ఉన్నట్టుండి ఇలా పురుగు పట్టేసింది. మొగ్గలు రాలిపోయాయి. మొక్క అయితే చనిపోయే స్టేజ్ వరకు వెళ్ళిపోయింది. మరి ఎటువంటి కెమికల్స్ లేకుండా, బయట నుంచి ఎరువులు కొనే అవసరం లేకుండా, పెస్టిసైడ్స్ కొనే అవసరం లేకుండా ఇంట్లో ఉండే వస్తువులతోటి నేను ఎలాంటి ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసి మొక్కకి ఇచ్చాను, చనిపోతున్న మొక్క నేను ఎలా కాపాడుకున్నానో సాక్ష్యాలతో సహా ఈ వీడియోలో చూపిస్తాను. 2 నెలల శ్రమ అండి. దయచేసి ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను చాలా కష్టపడి ఈ వీడియో తీశాను. ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంట్, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోను పూర్తిగా చూస్తే మీకు అంతా అర్థమవుతుంది. ఇలాంటి మొక్క నేను మళ్ళీ కోలుకునేలా ఎలా చేశాను, పువ్వులు పూసేలాగా నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నానో కూడా వీడియోలోనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో కొంచెం లెంతీగా ఉన్నా కూడా చాలా అవసరమైన వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. జనరల్గా మందార మొక్కలు పెంచడం చాలా ఈజీ అనమాట. పెద్దగా శ్రమ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఈ పెస్ట్ అటాక్ అయినప్పుడు మాత్రం కొంచెం కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఆ పెస్ట్ ఏంటంటే మీలీ బగ్, అంటే ఇలా తెల్లగా ఉంటుంది, పురుగులు అనమాట. ఇవి కూడా బూజులాగా ఉంటాయి, మొత్తం కొమ్మ చివర్లలో అటాక్ అవుతాయి. ఇంకా వీటితో పాటుగా చీమలు కూడా వస్తాయి. చీమలు ఉన్నాయంటే మాత్రం తప్పకుండా ఈ పురుగు అనేది మొక్కని అటాక్ చేసిందని తెలుసుకోండి. ఇది మనం అలానే వదిలేసామనుకోండి, మెల్లిమెల్లిగా మొక్కని చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా మొక్కని కాపాడుకోవడం మన వల్ల కాదు. అందుకని ముందుగానే గుర్తించండి. ఇనిషియల్ స్టేజెస్లో అంటే కొంచెంగా మొక్కకి అటాక్ అయినప్పుడు మీరు ఏదైనా సరే హోమ్ మేడ్ పెస్టిసైడ్ స్ప్రే చేస్తే చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా ఏ మొక్క అయినా సరే తనకి ఏదైనా సరే ప్రాబ్లం ఉందంటే ముందుగా లీవ్స్ ద్వారా మనకి అది చెప్తుందనమాట. లీవ్స్ హెల్తీగా ఉంటే మొక్క అనేది హెల్తీగా ఉంటాయి. లీవ్స్ని ముందు వైపు వెనక వైపు జాగ్రత్తగా నోటీస్ చేయండి. ఏదైనా సరే పెస్ట్ అటాక్ అయిందంటే చాలు మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో క్లిప్ వచ్చేసి మార్చ్ 30th అనమాట. మీకు 2 months తర్వాత అప్డేట్ కూడా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. మట్టి కూడా ఎక్కువగా తేమగా ఉండకూడదు, అవసరమైన వరకే వాటర్ అనేది ఇవ్వాలి. అప్పుడు ఎండాకాలం అయినా కూడా నేను వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వలేదనమాట. సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉన్నాను. తేమ ఎక్కువగా ఉన్నప్పుడు లేదంటే వెలుతురు సరిగ్గా లేనప్పుడు, ఎండ సరిగ్గా లేనప్పుడు కూడా ఈ మీలీ బగ్ అనేది ఎక్కువగా అటాక్ అవుతుంది. మరి మన కిచెన్లోనే ఉండే వస్తువులతోటి అద్భుతమైన హోమ్ మేడ్ పెస్టిసైడ్ కమ్ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేసి ఈ మొక్కకి ఇచ్చానో కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. ఇక్కడ నేను ఒక ప్లేట్లో మన కిచెన్లో దొరికే వస్తువులు తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు ఒక 4 నుంచి 5 వరకు తీసుకున్నాను. వెల్లుల్లిపాయ చాలా మంచిది. ఇది ఒక పెస్టిసైడ్గా ఇంకా ఫర్టిలైజర్గా మొక్కలపైన మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట.
అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కలిపి 3G Bio enzyme కూడా ప్రిపేర్ చేశాను. ఒకసారి ఛానల్లో ఉంది, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇంకా అల్లం తీసుకున్నాను ఒక 4-5 పీసులు, పచ్చిమిర్చి ఒక 4-5 వరకు తీసుకున్నాను, దాల్చిన చెక్క కూడా తీసుకున్నాను. ఈ దాల్చిన చెక్క గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఇది ఒక పెస్టిసైడ్గా, రూటింగ్ హార్మోన్గా చాలా రకాలుగా మన మొక్కలకి వాడుకోవచ్చు. ఇంకా పసుపు గురించి మనకందరికీ తెలిసిన విషయమే కదా, యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా మొక్కలకి మంచిగా మనం వాడుకోవచ్చు. చివరిగా వచ్చేసి ఇంగువ. ఇక్కడ నేను పౌడర్ ఫామ్లో ఉన్న తీసుకున్నాను. మీ దగ్గర ముడి ఇంగువ అంటే గడ్డలాగా ఉంటుంది కదా, అది వాడుకుంటే ఇంకా చాలా మంచిదండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది చక్కగా వాడుకోవచ్చు. వీటన్నిటిని కలిపి ఇప్పుడు మనము పేస్ట్ లాగా మార్చుకోబోతున్నాము. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను, పొట్టుతో సహా వేసుకోండి, అవి చాలా మంచిది. అల్లం కూడా వేసుకున్నాను, చిన్న పీసులు కట్ చేసి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి ఘాటును బట్టి మీరు పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. దాల్చిన చెక్కను కూడా వేసుకున్నాను. వీటన్నిటిని ఇలా నేను పేస్ట్ లాగా మార్చుకున్నాను. అవసరమైతే కొంచెంగా వాటర్ కూడా వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. మీరు కావాలంటే రోట్లో వేసుకొని కూడా దంచుకోవచ్చు. మరి మిగిలిన వస్తువులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోండి. పసుపు, ఇంగువ రెండింటిని కూడా ఇందులో వేసుకొని కలుపుకోండి. ఎందుకంటే ఇంగువలో కూడా కొంచెం చిన్న చిన్ని పలుకులు ఉంటాయి కదా, అవన్నీ మనకి ఫిల్టర్కి అడ్డు రాకుండా ఉండాలంటే ఇందులో వేసుకొని మళ్ళీ వీటిని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. అది ఎలాగో కూడా చూపిస్తాను. ఈ లోపల మనము వీటిని వాటర్లో కలుపుకోకుండా పుల్లటి మజ్జిగలో కలుపుకోవాలి. పుల్లటి మజ్జిగ అయితే అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడ నేను ఆల్రెడీ బాటిల్లో వేసి స్టోర్ చేసుకున్నాను. నేను ఇది చెప్పాను కదా ఎండాకాలంలో ఈ వీడియో తీసానని. ఎండాకాలంలో మనము కనీసం ఒక 2 నుంచి 3 రోజుల వరకైనా సరే ఫర్మెంట్ చేసుకుంటే అది అద్భుతంగా పనిచేస్తుంది. అదే వర్షాకాలమైనా చలికాలమైనా సరే మనం ఫర్మెంట్ చేసుకోవాలనుకుంటే కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది అనమాట. ఈ మిక్సీ జార్లోనే నేను కొంచెంగా నీళ్లు పోసుకుంటున్నాను. నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్తాను, చేత్తో మాత్రం కలపకండి. ఒక్కొక్కసారి సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళైతే చేత్తో కలిపితే చేయి మంట పుడుతుంది కాబట్టి ఇలా స్పూన్తో కలుపుకోండి. వీటిని మీరు ఫిల్టర్ చేసుకోవాలి, కంపల్సరీగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఎందుకు ఫిల్టర్ చేసుకోవాలంటే ఈ పిప్పి అంతా ఉంటుంది కాబట్టి అవన్నీ స్ప్రే బాటిల్ పడితే మళ్ళీ పాడైపోతుంది, అందుకని ఫిల్టర్ చేసుకోండి. మీరు ఇలా కావాలంటే డైరెక్ట్గా వాటర్ కలిపేసి, అంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువగా కలిపేసి మొక్క పైన స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే పుల్లటి మజ్జిగ వేయడం వల్ల 100% ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. పుల్లటి మజ్జిగలో కాల్షియం ఉంటుంది, మొగ్గలు రాలిపోకుండా ఉంటాయి, మొక్క గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. కాబట్టి నేను పుల్లటి మజ్జిగని వాడుకోవడానికి ఇష్టపడతాను. చూశారు కదా, మన కిచెన్లోనే మనకు తెలియకుండా ఎంత అద్భుతమైన ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్స్ ఉన్నాయో తెలుసుకున్నారు కదా. మరి ఈసారి మీ మొక్కలకి ఏదైనా సరే ప్రాబ్లం వస్తే ఇలాంటి చిట్కాలు పాటిస్తారు కదా. ఎంతమంది ఇలాంటి చిట్కాలు పాటించడానికి ఇష్టపడతారో ఒక కామెంట్ చేసి మరి నాకు చెప్పండి. చాలా అంటే చాలా మంచిదండి. ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఇలాంటి పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసి మొక్కలకి ఇచ్చి చూడండి, ఎంత చక్కగా హెల్తీగా హ్యాపీగా ఉంటాయో మీరే నాకు కామెంట్ చేసి మరీ చెప్తారు. ఇలా మొత్తము తీసేయండి. తీసేసిన తర్వాత లిక్విడ్ మాత్రం పక్కన పెట్టేసేయండి. పిప్పిని మాత్రం పారేయకండి, పిప్పితో కూడా మనకి చాలా అవసరం ఉంది. అదేంటో కూడా చెప్తాను. పుల్లటి మజ్జిగను కూడా వేసుకుంటున్నాను. పుల్లటి మజ్జిగని ఎలా తయారు చేసుకోవాలంటే, మనము జనరల్గా పాలతోడు పెట్టుకుంటాం కదా, అలా పెరుగు అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి మజ్జిగలా చేసి, మీరు కావాలంటే ఇలా బాటిల్స్లో వేసి ఒక 3 to 5 days వరకైనా సరే కంపల్సరీగా బాగా పులిసేలాగా పక్కన పెట్టుకోండి. అయితే డైలీ ఒకసారి క్యాప్ని మాత్రం లూజ్ చేయాలన్నమాట, లేదంటే అందులో గ్యాసెస్ అనేది ఫామ్ అవుతాయి. అలా చక్కగా బాగా పులిసిన తర్వాత వాటిని మీరు మళ్ళీ ఇలా ఫర్టిలైజర్గా మార్చుకోవచ్చు, లేదంటే పెస్టిసైడ్గా కూడా మార్చుకోవచ్చు. ఏదో ఒక విధంగా మొక్కకు అనేది ఇవ్వచ్చు. ఆవు పెరుగుతో మజ్జిగ చేస్తే ఇంకా చాలా చక్కగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. వాటి గురించి కూడా మీకు వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఒక సపరేట్ వీడియో మీకోసం పోస్ట్ చేస్తాను. మరి వీటిని మనము స్ప్రే బాటిల్ వేసి స్ప్రే చేయాలి కదా, నేను అందుకని హోమ్ మేడ్ స్ప్రేయర్ని వాడుతున్నాను. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే చాలా సింపుల్ అండి. ఒక వేస్ట్ కూల్ డ్రింక్ బాటిల్ తీసుకోండి, వాటి క్యాప్కి ఇలా చిన్నగా సన్నగా హోల్స్ పెట్టుకోండి, మరి పెద్ద పెద్దవి పెట్టకండి, సన్నగా ఉండాలన్నమాట. మరి ఎలా పెట్టాలంటే సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, అదేనండి పిన్నీస్ ఉంటుంది కదా, వాటిని వేడి చేయండి. దానిని వేడి చేసి ఇలా సన్నగా వేడి మీదనే ఈ మూతకనేది ఇలా గుచ్చేసేయండి. అలా చేయడం వల్ల హోల్స్ లాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇది ఎక్సలెంట్ స్ప్రేయర్గా పనిచేస్తుంది. మీరు వీటిని ఎలా కావాలంటే అలా మీ మొక్కలకి అనేది వాడుకోవచ్చు. అంటే మొక్కలపైన స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడిప్పుడు మనము చిన్న చిన్న విత్తనాలు వేస్తాం కదా, వాటికి కూడా ఈ స్ప్రేయర్ని వాటర్తో చేయొచ్చు అనమాట. ఇదిగోండి, ఈ పిన్నీస్ తోటి నేను అలా తయారు చేశాను. పిన్నీస్ కూడా వంగిపోయింది అనమాట, ఆ వేడికి అనేది వంగిపోయింది. మీకు ఇంకా డీటెయిల్డ్ కావాలంటే కామెంట్ చేయండి, ఒక వీడియో అనేది చేస్తాను. పుల్లటి మజ్జిగని స్ప్రే బాటిల్లో వాడడం నాకు అంతగా ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ నాకు చాలా బాటిల్స్ ఖరాబ్ అయిపోయినాయి. నేను అందుకని ఇలా హోమ్ మేడ్ స్ప్రే బాటిల్స్లోనే ఈ పుల్లటి మజ్జిగని మొక్కలకి ఇవ్వడానికి ఇష్టపడతాను. ఈ బాటిల్లో నేను నింపుకున్నాను అనమాట. అయితే ఇంకొంచెం వాటర్ అనేది ఎక్కువగా నింపుకున్నాను, ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉంది కాబట్టి మరి మొక్కకి ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండాలని కొంచెం వాటర్ అనేది ఎక్కువగా కలుపుకున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్తానండి, ఇక్కడ మనం తినే పదార్థాలతోటి మనము పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువైనా తక్కువైనా కూడా ఏమి ఇబ్బంది ఉండదు, మొక్కకి ఎటువంటి హాని జరగదు. మీరు కొత్తగా ఈ పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసుకొని మొక్కకి ఇవ్వడానికి ట్రై చేయండి. మీకు మీ మొక్కలకి కొంచెం అలవాటైన తర్వాత డోసేజ్ అనేది పెంచుకుంటూ పోవచ్చు. చాలా అంటే చాలా చక్కగా వర్కౌట్ అవుతుందండి. ఇలా మొక్క బాగా తడిచేలాగా లీవ్స్కి ముందు వైపు వెనక వైపు మొత్తం నీట్గా వాష్ చేసేయండి, అంటే కంప్లీట్గా స్నానం చేయించేసేయాలన్నమాట. మరి మిగిలిపోయిన ఆ పల్ప్ ఉంది కదా, అదేనండి పిప్పి ఉంది కదా, వాటిని కూడా మీరు బయటపడాల్సిన అవసరమే లేదు. మీరు కావాలంటే కంపోస్ట్ బిల్లో వేసుకోండి, లేదంటే ఇప్పుడు మొక్కకి వాటర్ ఇచ్చే సమయం వచ్చేసింది కాబట్టి ఇదే వాటర్లో కలిపేసి మట్టిలో ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఇందులో కూడా చాలా రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి మట్టి బలంగా మారడానికి ఈ లిక్విడ్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇంకొక విషయం, నేను వాటర్ కూడా ఇవ్వలేదు, అందుకని వాటర్ అనేది ఇప్పుడు ఇస్తున్నాను. ఒక రోజు గడిచిన తర్వాత మళ్ళీ స్ప్రే చేయొచ్చు, కానీ నేను స్ప్రే చేయట్లేదు, ఎందుకంటే పెస్ట్ అనేది కొంచెంగా కంట్రోల్ అయింది, కంప్లీట్గా కంట్రోల్ కాలేదు. జాగ్రత్తగా గమనించండి, ఇంకా పెస్ట్ అనేది ఉంది. ఇక్కడ ఒక విషయం చెప్తాను, మనం ఎటువంటి కెమికల్స్ కూడా వాడట్లేదు, కేవలం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఆర్గానిక్ వేలోనే పెస్ట్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నాను కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది. కెమికల్స్ వాడితే చాలా వరకు పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుంది, కానీ చాలామందికి కెమికల్స్ వాడడం ఇష్టం లేదు కాబట్టి ఆర్గానిక్ వేలోనే పెస్ట్ని కంట్రోల్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి శ్రమ తీసుకోవడం చాలా అవసరం అన్నమాట. కొంచెం టైం పడుతుంది, కానీ రిజల్ట్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇలా లీవ్స్ కూడా ఉంచకూడదు, ఎందుకంటే లీవ్స్ కూడా పెస్ట్ అటాక్ అయింది కాబట్టి లీవ్స్ కూడా ఉంచకుండా కంప్లీట్గా తీసేయండి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను, ఇది నేను ఎండాకాలంలో చేసినప్పటికీ గ్రౌండ్ ఫ్లోర్లో పెంచుకున్న మొక్క కాబట్టి ఇక్కడ ఎక్కువగా ఎండ రాదు, అందుకే నేను ఈ సాహసం చేశాను. మీరు ఒకవేళ ఇదే ప్రాబ్లం ఎండాకాలంలో కాక ఏ సీజన్లో అయినా సరే ఫేస్ చేసి ఉంటే మాత్రం చక్కగా లీవ్స్ మొత్తం తీసుకోవచ్చు, ఏం కాదు. ఎండాకాలంలో అయితే కొంచెం మొక్కను కాపాడుకోవడం ఇంకొంచెం ఇబ్బందిగా మారుతుంది. ఇక్కడ ఇంకొక విషయం గుర్తుంచుకోండి, ఇలా పెస్ట్ అటాక్ అయిన ఆకులైనా కొమ్మలైనా సరే ఉంటే దూరంగా పడేయండి, కంపోస్ట్ బిల్ల మాత్రం వేయకండి, లేదంటే అగ్గిపుల్ల పెట్టేసి కాల్చేసేయండి. ఆ తర్వాత చేయవలసిన పని ఏంటంటే మట్టిని లూజ్ చేయడం. ఎందుకు మట్టిని లూజ్ చేయాలి? ఎందుకంటే మట్టి ఇప్పటికే కొంచెం డ్రైగా ఉంది, అంతేకాకుండా కొంచెం బలం కూడా తక్కువగా ఉందన్నమాట. సమ్మర్ సీజన్ కాబట్టి నేను ఎటువంటి సాలిడ్ కంపోస్ట్ కూడా ఇవ్వలేదు, అందుకే మొక్క కూడా డల్గా ఉంది కాబట్టి ఇప్పుడు కొంచెంగా సాలిడ్ కంపోస్ట్ అనేది ఇస్తున్నాను. కంపోస్ట్ అనేది మొక్కకి బలాన్ని చాలా ఇస్తుందండి, వేర్లు కూడా చక్కగా డెవలప్ అవుతాయి. ఏదైనా సరే పెస్ట్ అటాక్ అయినప్పుడు తనని తను ఈజీగా కాపాడుకోగలుగుతుంది. మరి ఏ కంపోస్ట్ ఇస్తున్నానంటే బాటిల్ కంపోస్ట్ ఇస్తున్నాను. నా వీడియోలు చూసే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది బాటిల్ కంపోస్ట్ అంటే ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చాలా వీడియోలు ఉన్నాయి. చూడని వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చూసి వెంటనే బాటిల్ కంపోస్ట్ని ప్రిపేర్ చేయడం మొదలుపెట్టండి. ఇది చాలా రోజుల క్రితమే వేశాను అనమాట. ఇది కంప్లీట్గా కంపోస్ట్గా మారిపోయింది. ఇప్పుడు ఇదే నేను మొక్కకు అనేది ఇస్తున్నాను. ఇలా మీరు ఇంట్లో ఈజీగా compost, liquid fertilizers, pesticides, fungicides అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట నుంచి కొనాల్సిన అవసరమే లేదు. కాకపోతే కొన్ని మాత్రం కొనాల్సిన అవసరం ఉంటుంది. అది తప్పనిసరి పరిస్థితులు మాత్రమే కొని తెచ్చుకొని మొక్కలకి అనేది వాడుకోవడానికి ట్రై చేయండి. లేదంటే ఇలా సింపుల్గా తక్కువ మొక్కలు పెంచుకునే వాళ్ళు కూడా ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఇలా అన్నీ మనమే చేతులతోటి ప్రిపేర్ చేసుకుని మన మొక్కలకి అనేది టైం టు టైం ఇవ్వచ్చు అనమాట. చూసారు కదా నల్లగా ఎంత చక్కగా మారిపోయిందో. ఇప్పుడు ఇది ఇచ్చామనుకోండి ఇంకా మొక్క ఎంత చక్కగా హ్యాపీగా ఉంటుందో మీరే చూడండి. మరి వీటితో పాటుగా వేపపిండి కూడా ఇవ్వాలి కదా. ఎందుకు ఇవ్వాలంటే ఆల్రెడీ మొక్కకి కొంచెం లైట్గా పెస్ట్ అటాక్ అయింది కాబట్టి ఇలా మట్టిలో ఇవ్వడం వల్ల రూట్స్ కూడా చక్కగా డెవలప్ అవడమే కాకుండా ఇందులో మైక్రో న్యూట్రియన్స్ కూడా ఉంటాయన్నమాట. అవన్నీ మొక్కల గ్రోత్కి చాలా యూజ్ అవుతాయి. ఇంకా ఇంతకుముందు చెప్పినట్టుగా మీలీ బగ్ అనేది కొంచెం తేమగా ఉన్న చోట ఈజీగా అటాక్ అవుతుంది కాబట్టి ఆ ఫంగస్ అయినా లేదంటే పెస్ట్ అయినా సరే అంత ఈజీగా అటాక్ అవ్వకుండా ఉండడానికి ఈ నీమ్ కేక్ పౌడర్ని చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇది కొంచెంగా అంటే 1 టేబుల్ స్పూన్ వరకు ఇచ్చేసాను. ఇలా మళ్ళీ మట్టితో కవర్ చేసేసాను. అలా చేయడం చాలా అవసరం అండి. వాటితో పాటుగా ఇంకా బాటిల్ కంపోస్ట్ కూడా పెట్టుకుంటున్నాను. మీరు గమనించారా, ఈ మొక్కకి నేను ఇంతకుముందు బాటిల్ కంపోస్ట్ అనేది పెట్టలేదు, ఇప్పుడు మళ్ళీ పెట్టుకుంటున్నాను. ఇది కూడా చాలా మంచిదనమాట. ఇలా ఇవ్వడం వల్ల ఇక్కడ కంపోస్ట్గా మారినప్పుడు ఇందులోంచి లిక్విడ్ వస్తుంది. ఆ లిక్విడ్ అనేది మట్టిలో కలిసినప్పుడు మనం వాటర్ ఇచ్చినప్పుడు వేర్లకి ఈజీగా రీచ్ అయ్యి చక్కగా మొక్క అనేది డెవలప్ అవుతుంది. మరి ఇప్పుడు వాటర్ కూడా ఇవ్వాలి కదా. సాలిడ్ ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు కంపల్సరీగా వాటర్ ఇవ్వడం గుర్తుంచుకోండి, లేదంటే హీట్ జనరేట్ అవుతుంది, మొక్క కొంచెం డల్గా లీవ్స్ అనేది వడలిపోయినట్టుగా మారిపోతుంది అనమాట. ఇలా మనము తెలుసో తెలియకో చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే మన మొక్కల్ని మనమే చంపుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలా చిన్ని చిన్ని టిప్స్ అనేది మర్చిపోకుండా పాటించండి. జాగ్రత్తగా నోటీస్ చేయండి. ఇలా లీవ్స్ లేకుండా ఎండిపోయి మొక్క ఇబ్బంది పడుతుంది కదా, కొన్ని రోజుల తర్వాత ఎంత హ్యాపీగా ఉంటుందో మీరే చూడండి. సాలిడ్ ఫర్టిలైజర్ అయితే మొక్క పైన ఎఫెక్ట్ చూపించడానికి కొంచెం టైం అనేది పడుతుంది. అదే లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే కొంచెం రిజల్ట్ అనేది చాలా తొందరగా ఉంటుంది. కాబట్టి కూరగాయల వేస్ట్తో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇప్పుడు నేను ఈ మందార మొక్కకి ఇస్తున్నాను. మరి ఈ కిచెన్ వేస్ట్ ఉంది కదా, కిచెన్ వేస్ట్ని ఏం చేయాలి తెలుసు కదా, బాటిల్ కంపోస్ట్లో వేసుకోవాలి. సింపుల్ అండి. ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకోండి, వాటికి అడుగున హోల్స్ పెట్టేసుకోండి. మీరు కావాలంటే కవర్ చేసుకోవచ్చు, లేదంటే అలానే వదిలేయచ్చు. ఇలా రోజు వచ్చే కిచెన్ వేస్ట్ని అందులో వేసుకోండి. మీరు కావాలంటే ఇందులో కొంచెం కోకోపీట్ వేసుకోవచ్చు, లేదంటే ఎండిపోయిన ఆకులు వేసుకోవచ్చు, లేదంటే కార్డ్బోర్డ్ పీసెస్ వేసుకోవచ్చు, ఏదైనా సరే వేసుకోవచ్చు. మా దగ్గర ఏమీ లేదు అనుకునే వాళ్ళైతే ఈ కూరగాయల తొక్కల్ని మొత్తం వేసేసిన తర్వాత పైన నుంచి మట్టితో కంపల్సరీగా కవర్ చేయాలి. ఎందుకు అలా కవర్ చేయాలంటే, అలా కవర్ చేయడం వల్ల పురుగులు, దోమలు, ఈగలు అస్సలు బయటికి రానే రావు. ఇంకా స్మెల్ అయితే అస్సలు ఉండదండి. కంప్లీట్గా కవర్ చేసేయాలి. ఇంకా వర్షాకాలం కాబట్టి ఇది క్యాప్తో మూసేయండి, లేదంటే తేమ ఎక్కువసేపు ఉండిపోయి మళ్ళీ మొక్కకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి పైన క్యాప్తో కంప్లీట్గా కవర్ చేసేయాలన్నమాట. ఈ మెథడ్ మీరు ఏ సీజన్లో అయినా సరే ఫాలో అవ్వచ్చు. అది ఎండాకాలమైనా వర్షాకాలమైనా లేదంటే చలికాలమైనా సరే ప్రతి ఒక్క మొక్కకి ఈ బాటిల్ కంపోస్ట్ అనేది మీరు వాడుకోవచ్చు. అయితే ఇండోర్ ప్లాంట్స్కి మాత్రం అస్సలు వాడకండి, వాటికి ఈ ప్రాసెస్ అనేది అవసరమే లేదు. ఇలా కంప్లీట్గా కిచెన్ వేస్ట్ లేదంటే ఫ్రూట్ వేస్ట్ మొత్తం నింపుకున్న తర్వాత లైట్గా ప్రెస్ చేయండి, పైన నుంచి మర్చిపోకుండా మట్టితో కవర్ చేసేయండి, ఇంకా మర్చిపోండి. కొన్ని రోజుల తర్వాత ఎక్సలెంట్గా కంపోస్ట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మీకు వీడియోలోనే చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇది డీకంపోజ్ అయిపోయేటప్పుడు ఒక లిక్విడ్ వస్తుంది, అది మట్టిలో కలిసిపోయినప్పుడు మట్టికి మంచి బలాన్ని అందిస్తుందన్నమాట. అంతేకాకుండా సాలిడ్ ఫర్టిలైజర్ కూడా మనము కొన్ని రోజుల తర్వాత తీసుకోవచ్చు. మరి ఈ కూరగాయలు కడిగిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని ఇందులో వేస్తున్నాను. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తించారా? నేను సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉన్నాను. కొన్ని రోజుల తర్వాత చూడండి చిగుళ్ళు అనేది ఎంత బాగా వచ్చాయి కదా. ఇంక నేను ఎటువంటి పెస్టిసైడ్ కూడా ఇవ్వలేదు, ఇంకా ఎటువంటి ఫర్టిలైజర్ కూడా ఇవ్వలేదు. కాకపోతే బియ్యం కడిగిన నీళ్ళు మాత్రం అప్పుడప్పుడు ఇచ్చాను అనమాట, అంతేనండి, ఇంకేం ఇవ్వలేదు. చిగుర్లు చూశారు కదా ఎంత బాగా వచ్చాయో. చిగుర్లతో పాటుగా మళ్ళీ పెస్ట్ కూడా వచ్చేసింది, గమనించారా? చూడండి, ఆ మీలీ బగ్ అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇదే సమయంలో మీరు గుర్తించి ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్గా పెస్టిసైడ్ అనేది ఇవ్వాలన్నమాట. లేదంటే ఇంతకు ముందులాగే మళ్ళీ మొక్క అనేది సఫర్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా నోటీస్ చేసి పెస్టిసైడ్ అనేది ఇవ్వాలి. దోసకాయ గింజలు వేసాం కదా, చూడండి మొలకలు ఎలా వచ్చేసాయో చూడండి. ఇప్పుడు మనకు వాటితో అవసరం లేదు, నేను తీసేస్తున్నాను. మట్టి కూడా కొంచెం తేమగా ఉంది. ఇక్కడ చూసారు కదా, మనం నిండుగా నింపుకున్నాము, ఎక్కడో అడుగుకి వెళ్ళిపోయిందనమాట. ఆ కిచెన్ వేస్ట్ మొత్తం కంప్లీట్గా కంపోస్ట్గా మారిపోయింది. సాయిల్ చూసారు కదా కొంచెం తేమగా ఉంది. ఇలాంటప్పుడు వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఎక్కువగా వాటర్ ఇస్తేనే మొక్కలకి అనేది ఇబ్బందులు వస్తాయి. మరి ఇప్పుడు నేను ఆ పెస్ట్ని కంట్రోల్ చేయడానికి ఏం చేస్తున్నానంటే 3G Bio enzyme తీసుకున్నాను. ఇది చాలాసార్లు వీడియోలు చేశాను, ఎన్నోసార్లు నేను బ్రతిమలాడి చెప్తూ ఉన్నాను, ఇది ప్రిపేర్ చేసి పెట్టుకోండి మీ మొక్కలకి చాలా మంచిదని నేను చెప్తూ ఉన్నాను అనమాట. ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలు, ఎన్ని రోజుల వరకైనా సరే చక్కగా వాడుకోవచ్చు. అస్సలు పాడవనే పాడవదు, తేమ మాత్రం తగలకూడదు. వీటి గురించి డీటెయిల్ వీడియో ఉంది, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, వెంటనే వెళ్ళి ప్రిపేర్ చేసుకొని మొక్కలకి అనేది ఇవ్వండి. ఇది ఎలా వాడుకోవాలంటే 1 లీటర్ వాటర్ తీసుకొని 1 ml వరకు మీరు ఫస్ట్ టైం వాడుకుంటే అదే డోస్లో మొక్కలకి అనేది ఇవ్వండి. కొంచెం కొంచెం మీకు మీ మొక్కలకి అలవాటైన తర్వాత డోసేజ్ అనేది పెంచుకొని పోతూ ఉండొచ్చు. అయితే ఇప్పుడు కొంచెం పెస్ట్ అనేది ఇనిషియల్ స్టేజెస్లో ఉంది, పైగా కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి, అంటే మొక్కకి ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయింది కాబట్టి నేను 1 లీటర్ వాటర్కి ఒక 2 ml వరకు ఈ 3G bio pesticide అనేది వాడుకుంటున్నాను. చాలా అంటే చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, బెల్లం, వాటర్ వీటన్నిటిని వేసి 100 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నాను.
అలా ప్రిపేర్ అయిపోయిన బయో ఎంజైమ్ని నేను ఫిల్టర్ చేసి ఇలా గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకున్నాను. ఎన్ని రోజుల వరకైనా సరే చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. కెమికల్స్ లేకుండా ఈజీగా మన ఇంట్లోనే ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ని ఈజీగా ప్రిపేర్ చేసుకొని అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. కొత్తగా చూసే వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది, ఏంటి ఇంత తక్కువ క్వాంటిటీ వాడడంతో పెస్ట్ అనేది కంట్రోల్ చేయవచ్చా అనుకుంటారా? కంపల్సరీగా మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. మీకు రిజల్ట్ కూడా చూపిస్తాను, తొందర ఎందుకు, కొంచెం వెయిట్ చేయండి. ఇలా చక్కగా స్ప్రే బాటిల్లో వేసి నేను ఫోర్స్ తోటి మొక్క పైన స్ప్రే చేయబోతున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్తాను. చిన్న గార్డెనర్స్ అయితే మీరు ఏం చేస్తారంటే 1 లీటర్ స్ప్రే బాటిల్ అయినా లేదంటే 2 లీటర్ స్ప్రే బాటిల్ అయినా సరే ఒకటి తెచ్చుకోండి. ఎందుకంటే కొన్ని మొండి పురుగులు ఉంటాయన్నమాట, వాటికి ఇలా ఫోర్స్ తోటి స్ప్రే చేస్తేనే అవి చాలా వరకు కంట్రోల్ అవుతాయి. లేదంటే ఇంతకుముందు మనం స్ప్రే బాటిల్ వేసి పుల్లటి మజ్జిగ స్ప్రే చేసాం కదా, అది కూడా వాడుకోవచ్చు. కానీ వాటికంటే కూడా ఇది ఒక్కొక్కసారి అవసరం పడుతుంది కాబట్టి నా మాట విని చిన్న బాటిల్ అట్లీస్ట్ 1 లీటర్ bottle అయినా సరే తెచ్చుకోండి. అవసరమైనప్పుడు మొక్కలకి ఇలా ఫోర్స్ తోటి స్ప్రే చేయండి. అలా చేస్తే చాలా వరకు పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇలా పెస్టిసైడ్ని స్ప్రే చేసినప్పుడు ఉదయం పూటైనా లేదంటే సాయంత్రం పూటైనా సరే టైం చూసుకొని మొక్కలకి స్ప్రే చేయండి. ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి ఎండగా ఉన్నప్పుడు మధ్యాహ్నం పూట మాత్రం అస్సలు స్ప్రే చేయకండి. అలా స్ప్రే చేస్తే ఆకులన్నీ ఇలా డల్లుగా అయిపోయి మొక్క పాపం చాలా ఇబ్బంది పడిపోతుందన్నమాట. చూసి జాగ్రత్తగా మొక్కలకి ఇలాంటి పెస్టిసైడ్ని స్ప్రే చేస్తూ ఉండండి. ఇది ఇవ్వడం వల్ల చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. నన్ను అడిగితే నీమ్ ఆయిల్ కంటే కూడా ఇది చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది అనమాట. నేనైతే చాలాసార్లు ఇది వాడాను, నాకు మంచి రిజల్ట్ కూడా కనిపించింది. ఇనిషియల్ స్టేజెస్లోనే గుర్తించుకొని ఇలా మనము కెమికల్స్ లేకుండా ఇంట్లోనే హోమ్ మేడ్ పెస్టిసైడ్ని స్ప్రే చేస్తే 100% పెస్ట్ అనేది మనం ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం, ఒకసారి ఇది స్ప్రే చేస్తే కంట్రోల్ అవ్వకపోతే ఒకరోజు గ్యాప్ ఇచ్చేసి ఇంకొకసారి స్ప్రే చేయండి. పెస్ట్ అనేది మళ్ళీ అంత ఈజీగా అటాక్ అవ్వదు, 100% కంట్రోల్ అనేది అవుతుంది. 2 మంత్స్ తర్వాత చూసారు కదా, జూన్ 4th రోజున పువ్వులు అనేది ఎంత చక్కగా పూసాయో మీరు నమ్ముతారా? అదే మొక్కండి ఇది. ఇంతవరకు పెస్ట్ అనేది తిరిగి రాలేదు. నన్ను నమ్మండి, నేను ఎటువంటి కెమికల్స్ కూడా వాడలేదు. వీడియోలో చూపించిన చిట్కాలు మాత్రమే నేను పాటించాను. మీ కళ్ళతో మీరే చూడండి, ప్రతి ఒక్క కొమ్మ కూడా చాలా చక్కగా గుబురుగా వచ్చింది. కొమ్మ కొమ్మకి మొగ్గలున్నాయి, పువ్వులు కూడా పూసాయి. ఇప్పుడైనా నమ్ముతారు కదా. ఎక్కువ శ్రమ లేకుండా ఇంట్లోనే మన కిచెన్లో దొరికే వస్తువులతోటి పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఎలా ఇవ్వాలో చూపించాను కదా. ఈ 3G bio enzyme గురించి ఒకసారి వీడియో చెక్ చేయండి, వెంటనే వెళ్ళి ప్రిపేర్ చేసుకోండి. ఇంతసేపు నా వీడియోని ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. మరి వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా ఒక లైక్ చేస్తారు కదా, అలాగే వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.